Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారో చూద్దామండి. Okay, it is over. ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందా, మన ఇద్దరి మధ్యన ఉన్న బంధం ఎండ్ అయిపోయిందా అని మీ పర్సన్ మిమ్మల్ని అడుగుతున్నారు. I'm afraid to lose you. Me person ఇక్కడ భయపడుతున్నారు, మీరు తనకి దూరం అయిపోయారని, దూరం అయిపోతున్నారని ఇక్కడ మీ పర్సన్ భయపడుతున్నారనమాట. I wish I could be a different person. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే నేను మళ్ళీ ఒక డిఫరెంట్ పర్సన్గా అవుతాను అని అంటున్నారు. అంటే ఇక్కడ డెఫినెట్గా పాస్ట్లో మిమ్మల్ని మీ పర్సన్ చాలా తన బిహేవియర్తో చాలా హర్ట్ చేశారనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఒక డిఫరెంట్ పర్సన్గా అవి చూపిస్తాను, ఒక డిఫరెంట్ పర్సన్ అయి మళ్ళీ తిరిగి వస్తాను అని ఇక్కడ మీ పర్సన్ మీకు చెప్తున్నారు. ఓకే, అంటే తను పూర్తిగా చేంజ్ అయ్యి I'm blocked. Me person some సిచ్యువేషన్లో తన ఎనర్జీ పూర్తిగా బ్లాక్ బ్లాక్ అయిపోయింది. సమ్ సిచ్యువేషన్లో పూర్తిగా స్టక్ ఫీల్ అవుతున్నారు. Okay, I cannot make you happy. Me person ఇక్కడ ఏం చెప్తున్నారంటే నేను నిన్ను సంతోష పెట్టలేకపోతున్నాను, సంతోష పెట్టలేకపోయాను. Okay, why is it that you love me. ఎందుకు నువ్వు నన్ను ఇంత ఇదిగా లవ్ చేస్తున్నావు అని మీ పర్సన్ అడుగుతున్నారు ఇక్కడ. Okay, no one understands me but you. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్టుగా నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేదు అని చెప్తున్నారు మీకు. Okay, I long for your kiss. మీ పర్సన్కి మీ కిస్ కావాలంట. Okay, I cannot talk to you right now. Me person ఇప్పుడు మీతో మాట్లాడలేరంట. ఎందుకు మాట్లాడతారు? ఇక్కడ బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, స్టక్ ఫీల్ అవుతున్నారు కదా, సో అందుకని మాట్లాడలేను నేను ఇప్పుడు నీతో అని చెప్తున్నారు. పెయిన్ఫుల్ మెమరీస్. మీ పర్సన్ చాలా బాధాకరమైన జ్ఞాపకాలలో జీవిస్తున్నారంట. సో మీ ఇద్దరి మధ్యన ఉన్న ఈ సపరేషన్ తనకి చాలా బాధని కలిగిస్తుంది అనమాట. మీ ఇద్దరి మధ్యన ఏదైతే జ్ఞాపకాలు ఉన్నాయో ఆ జ్ఞాపకాలలో తను జీవిస్తున్నారనమాట. Okay, people don't believe in me. So తన సిచ్యువేషన్ చూసి జనాలు కూడా తనని నమ్మటలేదు. ఎందుకంటే తను పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నాడు. అంటే ఎట్లా ఉన్నాడంటే చాలా లోన్లీనెస్తో ఫీల్ అవటము, చాలా వరీ అవటము, చాలా సాడ్ ఫీల్ అవటము, చాలా ఎమోషనల్ అవటము. సో తన సిచ్యువేషన్ చూసి ఎవరు నమ్మలేకపోతున్నారు. అసలు నువ్వేనా ఇది, పాస్ట్లో ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఏంటి ఇలా ఉన్నావు అనేది తనని చూసి ఎవరు నమ్మలేకపోతున్నారంట. అంటే పాస్ట్లో తను చాలా అథారిటీగా, రూడ్గా, ఈగోగా, యాటిట్యూడ్ చూపించడం ఇట్లా చాలా బాగుండేవాళ్ళు అనుకుంటా. ఇక్కడ తను చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, అది చూసి జనాలు తనని నమ్మలేకపోతున్నారు.
Drugs and alcohol. So ఇది కూడా చూసి తను పూర్తిగా ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయారండి మీ పర్సన్. ఈ పెయిన్ఫుల్ మెమరీస్ వలన, ఈ స్టక్ ఎనర్జీ వలన, మీతో మాట్లాడలేకపోవటం వలన, మిమ్మల్ని సంతోషపెట్టలేకపోవటం వలన తను పూర్తిగా డ్రగ్స్కి డ్రగ్స్ ఆల్ ఆల్కహాల్కి తను పూర్తిగా అడిక్ట్ అయిపోయారు. డ్రగ్స్ అండ్ ఆల్కహాల్, తను ఆల్కహాల్కి పూర్తిగా అడిక్ట్ అయిపోయారు. సో ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్న పరిస్థితిని, ఈ ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయే పరిస్థితిని చూసి జనాలు తనని నమ్మలేకపోతున్నారనమాట. సో ఇది మీ పర్సన్ మెసేజ్.